అరే వద్దురా, మా అబ్బాయి ఎందుకోసం?
ఇది ఒక్కటి.
ఏ పనికి చెప్పనీకి నా చేత కాదు పో.
మరి ఇంకేం చెప్తా?
మంచిగా చెప్తే.
నీ లావు కట్టనే తీసుకుపోతుండే.
ఈడు ఉన్నది ఎగే.
ఏయ్, అదొకటే ఉంది మన దొడ్డుది ఉన్నది లేకపోతే మళ్ళా.
మరి నేను పోతున్నా.
ఆ పీకరాని కట్ట అన్న తీసుకుంటాడు.
ఇదో బొర్రనే ఉంది, అది తిక్కోడా.
అది ముళ్ళు కట్టే బొర్రనే ఉంటుంది, అలా ముళ్ళు పెడతారు అన్న నాకు ఎరక.
ముళ్ళు పెట్టారు.
ఆ,
ఒకటి పేరు కొట్టి పెడతారు కానీ.
మా నాన్న తీసుకుపోయినా అదిలో.
నాయన అడగ మరి మందిని ఎట్లా?
నీవు అన్న కట్టెలన్నీ మంచి మంచి కట్టెలన్నీ తెచ్చుకున్నావు అన్న మంచి సోకైన కట్ట తీసుకుపోతుండు, నువ్వు ఇక్కడ మళ్ళీ అవే.
మంచిదే ఉంది మరి.
ఇంకా వానికి చెప్తే చెవులు పాడినప్పుడు నేను ఇంకా కాలు మొక్కు నాయలా.
ఆ ఉతుతా పెట్టుకుంటావు, అవి అక్కడ దింగు మళ్ళీ తీసుకుపోయి అవి మంచి కట్ట తీసుకుపోతుండు మనోడు.
అంటే
ఏం కూడా లేదు, ఇగో ఈ పక్క బొర్ర ఉంది.
గట్లా ఈయన కాదు.
అది కట్టె సంగతి చెప్పు ఫస్ట్ జోరు నన్ను.
ఏ నీకు తెగుతుందిరా?
మంచి కట్ట తీసుకుపోతుండు.
ఇచ్చినాను మన ఈ బుర్ర ఏంటంటే ఇక మనకు ఇచ్చిన ఇచ్చినాడు ఇక.
ఇక బొర్ర నాకే ఉండండి బొర్ర కట్టే.
అదే ఏదో నాకు గడానికి పోయాడు, నువ్వు ఇచ్చేది నాకు వద్దు.
నేను ఇస్తా. నీ ఇష్టం చూడు ఇంకా.
నాయనా ఇది ఒకటి మనకు
నీకు చెప్తే వినను, ఇంకా నేనేం చెప్తా? కావాలంటే ఇది కానియారు అంటే దానికి ఎవరు చెప్తారు చెప్పు.
నేను ఇస్తాను అనుకో కాదు, ఇది పోతే ఇది.
ఏంది నువ్వు ఇచ్చేది? పోకుండా. ఏంది పోకుండా నేను ఇచ్చేది?
నా బువ్వనే పెడతావు.
పోకుండా ఊరికి ఏనే ఒకసారి.
ఎందుకేను?
నా మాట వినదు, ఆడ దెంగి కూడా తీసుకుపో మంచిగా ఉంది అది.
నా మాట విను, నువ్వు ఊరుకో. నాయన.
నీ కట్ట తీసుకుపోతుండే.
ఇంకా వాడు చెప్తే విన్నాడు, మరి నేనేం చేస్తున్నాను?
మరి తర్వాత వచ్చినాక మొత్తుకుంటావు మా మీద.
చెప్తే వినటువంటి అయితే చెప్తే సింగారం.
మరి ఏంటికి తెచ్చుకున్నావు మరి? ఓ తెచ్చుకొచ్చి అంత మా కట్టెలు తీసుకొచ్చి మంచి కట్ట తీసుకొని పోతుండు. అక్కడ చూడు, ఆ రెండు సైకిల్ చేస్తుండు.
తగలేం చేసి.
ఉన్నాను ఏదో మంచిగా ఉంది అంటుండు.
అవునా, బుర్ర పోయింది ఉందంట అంటే.
బొంగ బంక పోయింది అది, ములిగట్ట పట్ట అట్నే ఉంటుంది, అలా బొర్ర పెడతారు అది.
ఇది బయటికి ఏం తెలియదు కదే.
అది తీసుకున్నాడు ఫస్ట్.
నేను తీసుకోలేదు అయ్యా, ఆడేసిర్రు, ఆడైతే నేను అండ పెట్టా.
అవు మాకు పని లేక ఆడేసిన తీసుకొచ్చి.
ఆడేసిర్రు ఆ కట్టే, నేను తీసుకోలే. నేను తెచ్చి ఆడ పెట్టినా ఇంకా.
నువ్వు అరలో తెంగుకున్నా కట్టి కట్టి తెంగుకుంటే ఇస్తాడు కానీ అన్న ఒక కట్టె చూడే, నీ కట్టె తీసుకొని పోతుంది, నీ ఇష్టం చూడు. ఓ! నీ ఇంటికి వచ్చి దెంకొస్తా నీ కట్టెని. కాదు మంచి కట్టె అన్ని పనికిరాని అలా పెట్టుకొని మళ్ళీ ఎప్పుడు తెచ్చుకుంటావు? ఆ? ఇక్కడ వీడికి వచ్చి చెప్తారా ఏందో ఆడని మొత్తుకుంటున్నా వినిపిస్తలేదు. హలో కరా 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 ఏదో చెప్తున్నా ఇక్కడ వచ్చి చెప్తారా ఏమో గులుగుతుండు.
ఏనాయనా?
నీకు 2 రోజులు గులుగుతాడు.
చెప్పే ఏంది ఊరికే.
ఏది లేదు పోరా అక్కడ ఊరికే ఇంకా.
నువ్వు ఇంటికి దెంగి తినాలనుకుంటున్నావా ఇంటికి పోయినాక?
అది రెండో ఒకటి రెండు నాలుగైదు గల అవి ఎదురేట్లు పట్టుకురారా.
తెస్తావు పో. ఈసారి రాలేదు తెస్తా.
నేను పోతా.
కానీ నువ్వు కరా, నువ్వు ఫస్ట్ కరా, నేను చెప్తా.
నేను రాను కానీ నీకు చెప్తే.
ఏ మళ్ళా రా.
ఇంకేం చెప్తారు రాడు?
నేను చూపిస్తారా నీకు?
ఇప్పుడు
నీ చూపించేది.
అరే.
తలకాయ మొత్తం తెలియదు.
రా అంటే.